కొండతో సమానం. కాబట్టి దాని దగ్గరికి కూడా రావడం కష్టమే. ఈ చరిత్ర పురుషుడు ఇంతకు ఏం నిరూపించాడండి అని ఆలోచిస్తే, ఆయన గురించి ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ ఆయన గుర్తు చేస్తూ, ప్రవక్తలందరూ నా గురించే రాశారు అని చెబుతూ, మోషే నా గురించి రాశాడు అని చెబుతూ, యెషయా నా మహిమను చూచాడు అని చెబుతూ, ఆనాడు జకర్యా పలికింది నా గురించే అని చెబుతూ, ఆయన ఉనికి ఆయన పుట్టినప్పటిది కాదు, ఆయన ఉనికి ఆయన పుట్టక ముందు నుంచి ఉన్నది అని హేతుబద్ధంగా చెప్పిన మానవ హేతువాది క్రైస్తవ నాయకుడు, క్రైస్తవ దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన ఉనికి ముందు నుండే ఉందని చెప్పాడు. తన ఉనికి కేవలము మరియ గర్భాన పుట్టినప్పుడుదే కాదు, కానీ తన ఉనికి పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపించే ఉనికి అని చెప్పాడు. ఆయన చెప్పినప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆ ప్రవచనాల యొక్క నెరవేర్పును the son of God అని అన్నాడు. నేను దేవుని కుమారుని అన్నాడు. నేను మనుష్య కుమారుణ్ణి అన్నాడు దానియేలు చెప్పినట్లుగా. నేను నిత్య జీవాన్ని ఇచ్చేవాణ్ణి అని అన్నాడు కేవలం యెహోవా చెప్పినట్లుగా. నేను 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 తండ్రితో ఏకమై ఉన్నాను అని చెప్పి తన్ను తాను దేవునిగా ఆయన చూపించుకున్నాడు. నేను పాపమును క్షమించువాడిని అని తన్ను తాను దేవత్వము చాటుకున్నాడు. నేను జీవమునిచ్చేవాడిని అని అన్నాడు. నేను మంచి కాపరిని అని కేవలము దేవుడు చెప్పే మాటలు ఆయన చెప్పాడు. నేను I am the great I am అని కేవలము నిర్గమకాండములో యెహోవా దేవుడు చెప్పినటువంటి మాటలను యేసు క్రీస్తు ఉటంకించాడు. నేను పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసమిచ్చువాడిని అని తన్ను తాను దేవునిగా పలుకుకున్నాడు. నేను రక్షించువాడను అని ఒక పక్క చెబితే, అదే దేవుడు అంటున్నాడు పాత నిబంధన గ్రంథంలో రక్షించువాడు యెహోవా మాత్రమే అని చెప్పినప్పుడు యేసు తన్ను తాను యెహోవాకు సమానుడిగా చేసుకుని చెబుతున్నాడు. ఈ చరిత్ర పురుషుడు ఏం నిరూపిస్తున్నాడు అని అంటే, నేను పురాతన కాలం నుంచి మాట్లాడుతూనే వస్తున్నాను. నేను ఇదిగో ఇప్పుడు నా సృష్టిలోనికి ప్రవేశించాను. నా దేవత్వమును చాటుకోవటానికి, నా మానవత్వమును నీకు చూపించటానికి దైవ మానవునిగా, క్షమించండి, దైవ మానవునిగా ఈ భూమి మీదికి వచ్చాను.